యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. హెబ్రీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయం. హెబ్రీయులకి రాసిన గ్రంథకర్త ఎవరో మనకి తెలీదు. హెబ్రీయులకి రాసిన పత్రిక ఎవరికి రాశాడో కూడా మనకి తెలీదు. అయితే వీళ్ళు అపోస్తులతో చాలా దగ్గరగా తిరిగిన ఆయన రాసినట్టు మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈయన ఆ దినములలో చాలా కీలకమైన శీర్షిక గురించి ఈయన రాస్తా ఉంటున్నాడు. ప్రీ ఎమినెన్స్ ఆఫ్ క్రైస్ట్ అంటే యేసు క్రీస్తు ప్రభువారు ప్రధానుడు లేక మొదటివాడు అని చూపిస్తా ఉంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు సరిపోతారు, యేసు క్రీస్తు ప్రభువారు అత్యున్నతుడు అనే విషయాలు ప్రాముఖ్యంగా ఈ యొక్క పత్రిక హెబ్రీయులు రాసిన పత్రికలో మనము చూడొచ్చు. ఈ పత్రిక అంతట్లో మనం చూసినట్లయితే క్రీస్తు యొక్క శ్రేష్టత, సర్వోన్నతమైన గుణాలన్నింటినీ ఆయన రాస్తూ మొదటి అధ్యాయంలో ప్రాముఖ్యంగా ఆయన దేవదూతల కంటే గొప్పవాడు అని రాస్తున్నాడు. కనుక దేవదూతల కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, మందిరం కంటే గొప్పవాడు, ప్రధాన యాజకుల కంటే గొప్పవాడు, ఇలా యేసుక్రీస్తు ప్రభు అన్నిటికంటే గొప్ప అని చూపించడానికే ప్రాముఖ్యంగా ఈ పత్రిక రాస్తా వచ్చినట్టు మనం చూడొచ్చు. మొదటి వచనంలో మనం చూసినట్లయితే దేవుడు గత కాలంలో ప్రవక్తల ద్వారా నానా రకాలుగా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు మానవులతో మాట్లాడేటప్పుడు ప్రాముఖ్యంగా మనం గమనించాల్సింది, దేవుడు మానవులకి అర్థమయ్యే విధానంలో మాట్లాడతాడు. అంటే దేవుడు మనకు తెలిసిన భాషలో మాట్లాడతాడు, మనం ఎంత అర్థం చేసుకోగలమో అట్లానే మాట్లాడతాడు తప్ప దేవుడు మనతో ఏం ఆటలు ఆడట్లేదు. కనుక ప్రవక్తల ద్వారా ఆయన మాట్లాడే మాటలు దేవుడు వాళ్ళకి అర్థమయ్యేటట్టే మాట్లాడుతూ వచ్చాడు. నానా విధానాల్లో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. విచిత్రము, దేవుడు చాలా మందితో బైబిల్ గ్రంథంలో మాట్లాడుతూ వచ్చాడు, కానీ ఏ ఇద్దరితో ఒకే రకంగా మాట్లాడలేదు. ఆయన చాలా వేరు వేరు విధానాల్లో ఆయన మాట్లాడేవాడిగా ఉంటాడు. దేవుడిని నువ్వు ఇట్లానే పనిచేయాలి, దేవుడు అంటే ఈ గీతల్లోనే పనిచేస్తాడు అనేది ఏం లేదు. ఆయన స్వేచ్ఛగా, ఆయన మనం అనుకున్న గీతలకి అతీతముగా ఆయన పనిచేసేవాడిగా ఉంటాడు. ఆయన భౌతిక ప్రపంచాన్ని మించి ఆయన పనిచేసేవాడిగా ఉంటాడు. అలౌకికంగా ఆయన పనిచేసేవాడిగా ఉంటాడు. కనుక దేవుణ్ణి ఎప్పుడు మనం గీతలు గీసి దేవుడు ఇలానే ఉంటాడు, ఇలానే పనిచేస్తాడు అని మనం దేవుణ్ణి నిర్బంధించడానికి ఏమాత్రం వీలు లేదు అని మనం గ్రహించాలి. అంతేకాకుండా ఆయన గతంలో ఇలా ప్రవక్తల ద్వారా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఈ చివరి దినాల్లో మాత్రం తన కుమారుడి ద్వారా తన ప్రత్యక్షత మనకు అనుగ్రహిస్తూ ఉంటున్నారు. కనుక ప్రవక్తల ద్వారా రాసింది కూడా పరిశుద్ధాత్మ దేవుడే. పరిశుద్ధాత్మ దేవుడు దైవావేశము వలన ఆయన రాయిస్తా వచ్చారు. కనుక ఇలా ఆయన పనిచేస్తూ వచ్చారు. అయితే చివరి దినాలకు వచ్చేటప్పటికి ఆయన ప్రియ కుమారుడు ద్వారా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన ప్రియకుమారుడు రావడము అని అంటే వాస్తవంగా దేవుడు మానవ శరీరమును ధరించి ఈ భూమి మీదకి రావడం అనే విషయాన్ని మనం గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏదో ఒక మానవుడు, లేక ఒక ఆరంభం ఉంది, లేక ఒక దేవదూత అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన దేవుడు కాకపోతే మన రక్షణ పూర్తి కాదు. ఆయన దేవుడు కాకపోతే మనం రక్షించబడలేం. ఆయన దేవుడు కాకపోతే ఆయన మనకి తగిన మధ్యవర్తి కాలేడు. దేవునికి మానవునికి మధ్యలో ఎవరన్నా మధ్యవర్తిగా ఉండాలి అనంటే ఆయన దేవుడై ఉండాలి, ఇటు మానవుడు కూడా అయి ఉండాలి. అంతేకాకుండా సకల మానవుల పాపములు అన్నీ తీయాలి అనంటే ఆయన నిత్యుడై ఉండాలి. అంతేకాకుండా ఆయన ఒకేసారి ఆయన ఆ రక్తము ద్వారా మానవ పాపాన్ని సదాకాలానికి ఆయన తీసివేసే ఆ సామర్థ్యం ఉండి ఉండాలి అంటే ఆయన అపరిమితమైన పరిశుద్ధత కలిగి ఉండాలి. ఇంకో మాటలో ఇవన్నీ దైవ గుణాలు కనుక యేసుక్రీస్తు ప్రభువారు నికార్సుగా దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని మనం చూడొచ్చు. ఈ రెండవ వచనంలో ఆయన చెప్తున్నాడు, ఈ చివరి దినాల్లో తన ప్రియ కుమారుడు ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే ఈ వాక్యము దేవుడై ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్యలో నివసిస్తా వచ్చారు. కనుక మన మధ్యలో నివసిస్తా వచ్చిన ఈ వాక్యమును యేసు ప్రభు అని మనం పిలుస్తా ఉంటున్నాం. ఆయన దేవుని యొక్క పూర్తి ప్రత్యక్షతని మనకి అందిస్తా వచ్చారు. ఈ యేసు ప్రభువారే సమస్తమునకు వారసుడు. అంతేకాకుండా ఈ యేసు ప్రభువారి ద్వారానే విశ్వమంతా సృజించబడతా వచ్చినట్టు మనము చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రాకమునుపు ఆయన యొక్క స్థితి గురించి మాట్లాడుతూ సామెతలు 8లో చెప్తా ఉంటారు, నీవు మొదట జ్ఞానమును తయారు చేశావు, ఆ జ్ఞానములో ఆయన దేవుడు నిత్యము ఆనందిస్తా వచ్చాడు. యేసు ప్రభువారు ఆనందిస్తా వచ్చాడు. కొరింథీయులకి రాస్తూ పౌలు అంటాడు, క్రీస్తే దేవుని జ్ఞానమై ఉంటున్నాడు. అంటే దేవుడు జ్ఞానాన్ని ఒకరోజు సిద్ధపరిచాడు అన్నట్టు అర్థం రాదు. ఎందుకంటే దేవుడు ఒకరోజు జ్ఞానాన్ని సిద్ధపరిచాడు అంటే అంతకుముందు జ్ఞానం అనేది లేకపోతే ఇంకా దేవుడు సర్వజ్ఞాని ఎలా అవుతాడు? దేవుడి దగ్గర ఎప్పటి నుంచో అంటే సదాకాలం నుండి ఆయన దగ్గర జ్ఞానం ఉంది. కనుక ఆ జ్ఞానమును ఆయన కలిగి ఉన్నాడు గనక ఆ జ్ఞానంలో ఆనందిస్తాడు. ఆ జ్ఞానమే యేసుక్రీస్తు ప్రభువారుగా మనము చూడొచ్చు. అంతేకాకుండా మూడవ వచనంలో ఆయన తేజస్సు, దేవుని యొక్క తేజస్సు, ఆ తర్వాత ఆయన యొక్క మూర్తిమత్వము అనే మాటలు చూడొచ్చు. ఇక్కడ దేవుని యొక్క తేజస్సు అని అంటే ఒక వెలుగులో నుంచి బయటకు వచ్చే కాంతిలాగా, అంటే దేవునిలో నుండి అనే మాటని మనం గ్రహించవచ్చు. తండ్రి కుమారుడు వాళ్ళిద్దరూ ఏకమై ఉన్నారు అని చెప్తున్నారు. అంతేకాదు, తండ్రి కుమారుడిని పంపిస్తూ వచ్చారు. తండ్రి కుమారులు ఇద్దరు కూడా దైవీకమైన స్వభావం కలిగిన వారిగా మనము చూడొచ్చు. దైవీకమైన స్వభావం లేకుండా తండ్రితో ఏకంగా ఎవరు అవ్వలేరు. కనుక ఆయన తండ్రి ఏకముగా దైవికమైన స్వభావం కలిగిన వారుగా ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన దేవుని యొక్క మూర్తిమత్వమై ఉంటున్నాడు. అంటే ఒకవేళ ఒక స్టాంప్ వేశారు అని అంటే ఈ స్టాంప్ మీద ఏ అచ్చు అయితే ఉంటుందో అది కాగితానికి తగిలినప్పుడు అదే అచ్చు దాని మీద పడుతుంది. అట్లానే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క మూర్తిమత్వమై ఉంటున్నాడు. అంటే ఆయన లో నుండి వచ్చినవాడు అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నా కుడి పక్షాన కూర్చో. ఏ దేవదూతతో దేవుడు అన్నాడు? ఏ దేవదూత కూడా దేవుని పక్కన కూర్చోరు. ఏ జీవి కూడా, ఏ దేవుని దూత ఎవ్వరు కూడా దేవుని పక్కన కూర్చోలేరు. దేవుడు ఈయనని, యేసు ప్రభువారిని తన పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు. ప్రత్యేకంగా కీర్తన 2, ఇది మెస్సియానిక్ సాంగ్, లేకపోతే ఇది మెస్సయ గురించిన కీర్తన. ఈ కీర్తనలో ఏదంటే అది మనకి అన్వయించుకోవడానికి వీల్లేదు. ఈ కీర్తన ప్రభుకి, యేసు ప్రభు వారికి మాత్రమే అన్వయించవచ్చు. కనుక ఈ కీర్తనలో ఆయన చెప్తా ఉంటున్న మాట, నిన్ను నా కుమారుడుగా చేసుకున్నాను, నా జనితైక కుమారుడు అనే మాటలు ఆయన పలుకుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ దేవదూతలు కూడా ఆయన్ని ఆరాధిస్తాయని చెప్తా ఉంటున్నారు. కనుక యేసు ప్రభు దేవుడు అనడానికి ఒక చక్కటి రుజువు ఏంటంటే, తండ్రి అయిన దేవుడు ఆరాధనని అనుమతించాడు. ఏ భక్తునికి కూడా ఆరాధన అనుమతి లేదు. ఏ భక్తుడిని కూడా మనం ఆరాధించడానికి దేవుడు ఎక్కడ ఆమోదించాడు. కానీ తన ప్రియకుమారుని విషయంలో ఆరాధించడానికి ఆయన అనుమతిస్తున్నాడు. అంటే యేసుప్రభు వారు ఖచ్చితంగా దేవుడై ఉండాలి. అంతేకాకుండా చివరికి వచ్చేటప్పుడు అంటున్నాడు, ఏ దూతతో ఆయన అన్నాడు, ఇదిగో నా కుడి పార్శ్వాన కూర్చొని శత్రువులందరినీ నీ పాదపీఠంగా చేస్తా. దేవుడు దేవదూతల కోసం పనిచేయరు, దేవదూతలు దేవుని కోసం పనిచేస్తారు. కానీ ఇక్కడ ఆయన ప్రియకుమారుడి కొరకు ఆయన పనిచేస్తూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు దైవత్వం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. చివరిలో అంటున్నాడు, దేవదూతలు అన్నీ ఉపచారం చేసే ఆత్మలే కదా, దేవదూతలన్నీ రక్షించబడిన వాళ్ళకి ఉపచారం చేసే ఆత్మలే కదా. ఈ రక్షణ గురించి ప్రాముఖ్యంగా 3 మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. 2వ అధ్యాయము 14వ వచనంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన సైతాన్ యొక్క బలం గురించి మాట్లాడతాడు. 2వ అధ్యాయం 15వ వచనంలో ఆయన మరణం యొక్క బలము నుంచి మాట్లాడతాడు. ఆ తర్వాత 9వ అధ్యాయం 26వ వచనంలో ఆయన పాపం యొక్క బలం నుంచి రక్షణ అని మాట్లాడుతుంటాడు. కనుక ఈ రక్షణ ఎవరైతే పొందుతారో యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా, అట్టి వారికి దేవదూతలు పరిచర్య చేస్తాయి. దేవదూతలు చాలా పరిచర్య చేశారు, విజ్ఞాపన పరిచర్య చేస్తాయి. అంటే ఈ చిన్నపిల్లల దేవదూతలు నిత్యము దేవుని ముఖం ఎదుట నిలబడ్డాయని యేసుప్రభు చెప్తున్నారు. అంతేకాదు అపోస్తుల్ని భద్రపరిచే పని చేస్తా వచ్చారు, దేవుని ఉగ్రతను తీసుకొని వస్తా వచ్చారు ఈ దేవదూతలు. అంతేకాదు కొన్నిసార్లు దేవుని చిత్తాన్ని కూడా ఈ దేవదూతలు చెబుతా వచ్చారు. మెటికి ఈ దేవదూతలు అన్నీ కూడా దేవుని పరిచారకులు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి దేవదూతలు పరిచర్య చేస్తున్నారు.
యేసుక్రీస్తు ప్రభువారికి తండ్రి అంటున్నాడు, నువ్వు కూర్చో, అన్ని పనులు జరిగించి నీ దగ్గరకు తీసుకొని వస్తా. కనుక యేసు ప్రభువారు ఖచ్చితంగా దేవుడై ఉండాలి అనే విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం స్పష్టంగా చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాలను అనుసరించి నీవెవరివో గ్రహించి మా జీవితం, మా యొక్క సాక్ష్యం, మా యొక్క విశ్వాసం క్రీస్తు యొక్క ఆ దైవత్వమును అర్థం చేసుకుని దాని మీద నిలబడ్డానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.